బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులను పెందుర్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు పరామర్శించారు. అనంతరం సబ్బవరం పార్టీ కార్యాలయంలో అదీప్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలు కరపత్రాలకు మాత్రమే పరిమితం అయ్యాయన్నారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతులను పరామర్శించే తీరిక కూటమి ప్రభుత్వానికి లేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో పంట నష్టం ఇన్సూరెన్సు రైతులకు అందించి గిట్టుబాటు ధర కల్పించి రైతు భరోసా పథకం ద్వారా రైతులకు సహాయం చేసి అన్ని విధాలా ఆదుకున్నామన్నారు. ఎప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు రైతులకు జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం తరపున నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో వడ్డాది అప్పలరాజు, కోటాన రాము, పోలిశెట్టి సురేష్ రాజ్, ధనిమిరెడ్డి శ్రీనివాస్, బదిరెడ్డి కనకరాజు, కర్రి శ్రీనివాస్, మెంతి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్న తాలూకా పరిస్థితి పూర్తిగా దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఏదైతే ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆ రోజు అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని పూర్తిగా తుంగలోకి తెచ్చి తొక్కినటువంటి పరిస్థితి. ఈరోజు చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రైతులకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయడం చేయడం జరిగింది. మనం చూసుకుంటే ముఖ్యంగా రైతు భరోసా కానివ్వండి, రైతు భరోసా కూడా నాలుగు సంవత్సరాలు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అది కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి మేము ఎన్నికల సమయంలో హామీ ఇస్తే దానికి మరొక వెయ్యి రూపాయలు కలిపి పదమూడు వేల ఐదు వందలు లెక్క నాలుగు సంవత్సరాలది ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది అంటున్నది కూడా గమనించాలి. ఇస్తామన్న దానికన్నా ఎక్కువగా ఇచ్చాం. రైతులకి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో పంట నష్టానికి బీమా డబ్బులు కూడా పూర్తిగా ప్రభుత్వమే భరాయించి వాళ్ళకి బీమా కూడా చెల్లించినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇలాగ అన్ని రకాలుగా కూడా ఉచిత విద్యుత్ కానివ్వండి, అన్ని రకాలుగా కూడా రైతులకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే, ఈరోజు రైతుల్ని పూర్తిగా నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇవాళ ఎందుకు నేను చెప్తున్నాను అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనం తీసుకుంటే మద్దతు ధర విషయానికే వద్దాం. డెబ్బై ఐదు కేజీల బస్తా కనీస మద్దతు ధర ఆ రోజుల్లో పదిహేడు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు ఉండేది. కానీ ఈరోజు అది పదమూడు వందల రూపాయల లోపే ఉంది. అంటే సుమారుగా నాలుగు వందల రూపాయలు తగ్గిపోయినటువంటి సందర్భం. మరి నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి, కానీ రైతుల మద్దతు ధర మాత్రం తగ్గుతున్నటువంటి పరిస్థితి. తడిచిపోయినటువంటి ధాన్యాన్ని కూడా వాళ్ళ రైతు భరోసా కేంద్రాల ద్వారా దగ్గరుండి కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం జరిగేది. ఎక్కడా కూడా రైతులు ఎక్కడికి వెళ్ళేటువంటి అవసరం లేదు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆ గ్రామంలోనే వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు కానీ విత్తనాలు కానీ సప్లై చేసే విధానం, ఆ పండించినటువంటి ధాన్యాన్ని తిరిగి కొనుగోలు చేసే విధానం, రైతులకు ఎక్కడైనా నష్టం వస్తే వెంటనే వాటికి ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా స్పాట్లోనే ఆ గ్రామం పరిధిలోనే ఆ సెక్రటరీ ఆ సచివాలయం పరిధిలోనే అందించేటువంటి సందర్భాలు మనం చూసాం. కానీ ఈరోజు పూర్తిగా రైతుల్ని నట్టేట ముంచినటువంటి సందర్భమే మనం చూస్తున్నాం. ఈరోజు కూడా మరి మన గత వారం రోజులు అకాల వర్షాలు, వర్షం పడడం వల్ల అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఈరోజు మరి పూర్తిగా వ్యవసాయం దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ఉదయం మరి పైడివాడ పంచాయతీలో మరి కొన్ని ప్రాంతాల్లో అక్కడ వ్యవసాయం అక్కడ వేసినటువంటి వరి నాట్లని మరి వాళ్ళు పరిశీలించడం జరిగింది. పూర్తిగా ధాన్యం మరొక పది పదిహేను రోజుల్లో తీసుకుంటారనేటువంటి సందర్భాలకు వచ్చినప్పుడు పూర్తిగా అదంతా కూడా నానిపోయి తడిచిపోయినటువంటి పరిస్థితి. ఏం చేయాలో తెలియక నేను అడిగాను అక్కడ ఒక రైతన్నని, ఏం పెద్ద అయినా మీరు ఎంత పెట్టుబడి పెట్టారంటే, ఎంతలో వేసారంటే ఎకరంలో వేసాను బాబు అన్నారు. ఎంత పెట్టుబడి పెట్టారంటే సుమారుగా అరవై నుంచి డెబ్బై వేలు పెట్టుబడి పెట్టాను బాబు అన్నారు. మరి నీకు ఎంత వచ్చింది అంటే మొత్తం పోయింది బాబు, అదిగో అక్కడ కుప్ప వేసాను చూడండి. మరి ఆ కుప్ప ఏం చేస్తావంటే ఏముంది మరి పశువులు ఉన్నాయి కదా, పశువులకి దానా కింద వేయడానికి తప్ప ఇంక దేనికి పని చేయదని చెప్తున్నారు. మరి కనీసం ఎవరైనా అధికారులు వచ్చి మీకు పంట నష్టం ఏం జరిగిందనేది ఎవరైనా నోట్ చేసుకున్నారంటే ఎవరు వస్తారు బాబు, ఇప్పుడు వరకు ఎవరు కూడా రాలేదు, మీరే మొదట రావడం అని చెప్పి అడుగుతున్నారు. అంటే కనీసం అసలు రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఏం నష్టం జరిగిందని పరిశీలించడానికి కూడా ఎవరు వెళ్ళేటువంటి తీరిక కూడా లేదు ఈ కూటమి ప్రభుత్వం.